ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భటారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల ఐదు, నవమ స్కందం ముప్పయో అధ్యాయం, అధ్యాయం ముప్పై ఒకటి. శౌనికాది మహామునులారా, శ్రద్ధగా వింటున్నారు కదా. నారాయణ మహర్షి నారదుడికి వివరిస్తున్న సావిత్రి ఉపాఖ్యానంలో అశుభ కర్మ విపాకం ఆలకించండి అని ఒకసారి హెచ్చరించి సూతుడు కొనసాగించాడు. నారదా, సావిత్రి చేసిన స్తోత్రానికి యముడు సంబరపడ్డాడు. మాయాబీజ సహితంగా శ్రీదేవి మహామంత్రాన్ని ఉపదేశించి పూజా విధానం తెలియచెప్పాడు. అటుపైని అశుభ కర్మ విపాకం వివరించాడు. దుష్కర్మ ఫల నిరూపణ. సావిత్రి, శుభకర్మల చేసుకున్నవారు రకరకాల స్వర్గాలకు వెళ్ళి పుణ్యఫలాలను అనుభవిస్తారు. అవి చెల్లిపోగానే భూలోకంలో సజ్జనులై జన్మిస్తారు. వీరు ఏనాడు నరకానికి పోరు. అలాగే దుష్కర్మలు చేసిన వారు నానావిధ నరకాలకు పోతారు. ఆ నరకాలలో రకరకాల కుండాలు ఉంటాయి, లోతైన కూపాలు. ఏ దుష్కర్మకు ఏ కూపమో దాన్ని వైశాల్యము, లోతు ఎంతో, అందులో ఎంతకాలం క్లేశాలు అనుభవించాలో అంతా శాస్త్ర ప్రమాణంగా నిర్ధారణ అయి ఉంది. అవి అతి భయంకర కుండాలు. అమ్మా, ఆ గుంటలు పరమ కుత్సిక కుత్సితంగా ఉంటాయి. చూడక్కర్లేదు, వింటేనే చాలు ఒళ్ళు జలధరిస్తుంది. పెద్దవి ఎనభై ఆరుకి పైగా ఉన్నాయి. చిన్నవి ఇంకా చాలా ఉన్నాయి. వాటిలో ప్రసిద్ధమైన పేర్లు కొన్ని చెబుతాను, ఆలకించు. వహినికుండం, తప్తకుండం, క్షారకుండం, ఇట్కుండం అంటే మలమని, మూత్రకుండం, శ్లేషకుండం, గరకుండం, దూషికుండం, వసాకుండం, శుక్రకుండం, అస్కృండం, అశ్రుకుండం, గాత్రమలకుండం, కర్ణమలకుండం, మజ్జాకుండం, మాంసకుండం, నఖకుండం, రోమకుండం, కేశకుండం, అస్థికుండం, తామ్రకుండం, లోహకుండం, చర్మకుండం, తప్తసురాకుండం, కంటకకుండం, విషకుండం, తప్త తైలకుండం, పుంతకుండం, కృమికుండం, కృమికుండి అంటే పురుగులంట, పూయకుండం, సర్పకుండం, మష్కకుండం, దంశకుండం, గరళకుండం, వజ్రదంష్ట్రాకుండం, వృచ్చికకుండం, శరకుండం, శూలకుండం, పరశుకుండం, ఖడ్గకుండం, గోలకుండం, నక్రకుండం, కాకకుండం, మందానకుండం, బీజకుండం, వజ్రకుండం, తప్త పాషాణకుండం, తీక్ష్ణ పాషాణకుండం, లాలాకుండం, మషీకుండం, చూర్ణకుండం, చక్రకుండం, వక్రకుండం, కూర్మకుండం, జ్వాలాకుండం, భస్మకుండం, దగ్ధకుండం, ఇంకా ఇలాగే తప్త సూచి, అసిపత్ర, క్షురధార, సూచీముఖ, గోకాముఖ, నక్రముఖ, గజదంశ, గోముఖ, కుంభీపాక, కాలసూత్ర, మత్స్యోద, కృమికందుక, పాంసుభోజ్య, పాశవేష్ట, శూలప్రౌత, ప్రకంపన, ఉల్కాముఖ, అంధకూప, వేదన, తాండన, జాలరంధ్ర, దేహచూర్ణ, దేహదలన, దేహశోషణ, దేహకషణ, శూర్ప, జ్వాలాముఖ, ధూమాంధ, నాగవేష్టన కుండాలున్నాయి. ఇవన్నీ కలిసి ఎనభై ఆరంట. ఇవే కాదు, పాపాత్ముల్ని హింసించడానికి చిన్నవి పెద్దవి ఇంకా చాలా కుండాలున్నాయి. కింకరులు జాగరూకులై వీటిని నిరంతరం రక్షిస్తుంటారు. వీరినే యమభటులు అంటారు. వీళ్ళందరూ దండహస్తులు, పాశహస్తులు, మదమత్తులు, అత్యంత భయంకరులు, శక్తిహస్తులు, గదాహస్తులు, అసిహస్తులు, అతి దారుణులు, తమోయుక్తులు, దయాహీనులు, అనివార్యులు, తేజస్వంతులు, శంకారహితులు, రక్త పింగళ నేత్రులు. మృత్యువు ఆసన్నమైన పాపాత్ములకు మాత్రమే కనిపిస్తారు. పుణ్యాత్ములకు, యోగీశ్వరులకు, స్వధర్మ నిరతులకు వీరి దర్శన భాగ్యం లభించదు. ఇప్పటికీ యమకుండాల గురించి చెప్పడమైంది. ఇక ఏ పాపాత్ముడు ఏ కుండంలో పుడతాడో చెబుతాను, సారీ పడతాడో చెబుతాను, భయపడకుండా విను. ఇంకా అధ్యాయం ముప్పై రెండు చిన్నదే కాబట్టి ఇంకోటి కూడా చదివేస్తున్నా. సాధ్వీల లలామ, హరి సేవారతుడు, అంతఃశుద్ధి బహిశుద్ధి ఉన్నవాడు, యోగసిద్ధుడు, వ్రతాచరణ తత్పరుడు, తపశ్శీలి, బ్రహ్మచారి, వీరు నరకం దరిదాపులకు కూడా వెలరు. ఇక మిగతా వారి సంగతి చెబుతాను. బలగర్వంతో బంధువుల్ని కటు వాక్కులతో హింసించేవాడు అగ్నికుండంలో పడతాడు. తన శరీరం మీద ఎన్ని వెంట్రుకలున్నాయో అన్నేళ్లు అందులో మాడతాడు. అటుపైన మూడు పశుజన్మలు ఎత్తుతాడు. ఆకలి దప్పులతో గుమ్మమెక్కిన బ్రాహ్మణుడికి భోజనం పెట్టకుండా పంపించిన మూఢుడు తప్తతుండ కుండంలో పడతాడు. రోమ ప్రమాణ ప్రమాణాబ్దాల పాటు అందులో నరకయాతన అనుభవిస్తాడు. అటుపైన ఏడు జన్మల వరకు వాడిది పక్షిబతికే. రవివారం నాడు గాని, సంక్రాంతి రోజున గాని, అమావాస్య నాడు గాని, శ్రాద్ధ సమయంలో గాని వస్త్రాలకు క్షార సంయోగం చేస్తే, అంటే మురికి వదలచడానికి సబ్బు సోడాలు పెట్టడం అంట. అంటే ఆదివారం సంక్రాంతి రోజున అమావాస్య నాడు కూడా శ్రాద్ధ సమయాల్లో కూడా వస్త్రాలు ఉతుక్కోకూడదంట.
వస్త్రాలు అది కూడా సబ్బు సోడాలతో ఉతుక్కోకూడదు. మామూలుగా మురికి వదిలించడానికి మామూలుగా మామూలుగా గుంజి ఆరేసుకోవచ్చు, కానీ మురికి వదలచడానికి సబ్బు సోడాలు పెట్టడం క్షారకుండంలో పడి దారాలన్నీ సంవత్సరాల పాటు దుఃఖాలు అనుభవించి మరుసటి ఏడు జన్మల్లోనూ రజకుడు అవుతాడు. వేద శాస్త్ర పురాణ నింద చేసినా, త్రిమూర్తుల్ని నిందించినా, గౌరీ వాణి లక్ష్మణులను తోలనాడినా, దేవీ దూషణ చేసినా ఆ పాపాత్ముడు నిరయానికి వెళ్ళి ఎనభై ఆరింటిలోనూ అత్యంత భయానకమైన కుండంలో పడతాడు. అంతకన్నా దుఃఖప్రదమైన కుండం ఏ నరకంలోనూ ఉండదు. అనేక కల్పాల దాకా అందులో మగ్గి మగ్గి అటుపైన సర్పజాతిలో పుడతాడు. దేవతా దూషణలకు ఏవేవో ప్రాయశ్చిత్తాలున్నాయి గాని దేవీ నిందకు మాత్రం ఏ ప్రాయశ్చిత్తము లేదు. దేవీ నిందాపరాధస్య ప్రాయశ్చిత్తం న విద్యతే. స్వదత్తం గాని పరదత్తం గాని విప్రుడు సొత్తుని అపహరించిన వాడు అరవై వేల సంవత్సరాలు విట్కుండంలో పడి ఉంటాడు. అన్ని ఏళ్ళు విడ్భోజనమే చేస్తాడు. అటుపైని విట్కృమిగా జన్మిస్తాడు. ఇతరుల చెరువులో తాను చెరువు తవ్విస్తే మూత్రకుండ నివాసం ఫలం. రేణువులన్ని సంవత్సరాలు అదే తాగుతూ అదే తింటూ పడి ఉంటాడు. పునర్జన్మలో నిండా నూరేళ్లు వృషభమై భారత భూమిలో ఎవరికో ఒకరికి చాకరీ చేస్తాడు. ఎవరికీ పెట్టకుండా మృష్టాన్నాన్ని ఒక్కడే తిన్నవాడు శ్లేష శ్లేష్మ కూపంలో పడి కొట్టుకుంటాడు. నూరేళ్లు అదే తింటూ అందులోనే పడి చస్తాడు. అటుపైని శ్లేష మలమూత్రాలు తినే కాకిగా జన్మించి నూరేళ్లు బతికి పాపం వదిలించుకుని శుచి అవుతాడు. తల్లిని తండ్రిని గురువును భార్యను సంతానాన్ని పోషించకుండా అనాథులుగా వదిలేసిన వాడు గరకుండంలో నూరేళ్లు అదే తింటూ దుఃఖిస్తాడు. అటుపైన భూత జన్మ ఎత్తి మరో నూరేళ్లు గడిపి పాప విశుద్ధుడవుతాడు. ఇంటికి వస్తున్న అతిథిని చూసి ఏవగించుకుంటూ కన్నులు చిట్లించుకున్నవాడు విడిచిపెట్టే తర్పణాలను పితృదేవతలు స్వీకరించరు సరికదా వాడు నరకానికి పోతాడు. ఇంకా బ్రహ్మ హత్యాది మహాపాతకాలు ఎవడు ఏది చేసినా దూషికా కుండంలో నూరేళ్లు హింసల పాలై అటుపైన భూతజాతిలో జన్మించి మరో నూరేళ్లు శోకించి కడపటికి పాపం నుంచి శుచి అవుతాడు. ఎవరికైనా ద్రవ్యం దానంగా ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకున్నవాడు వసాకుండంలో శతాబ్దం పాటు అదే తింటూ కుళ్ళిపోతాడు. అటుపైన కృకలాపంగా అంటే తొండ ఏను తొండగా ఏడు జన్మలు ఎత్తుతాడు. తర్వాత అతి రౌద్రుడు అతి దరిద్రుడు అల్పాయుష్కుడై బతుకుతాడు. స్త్రీని పురుషుడు గాని పురుషుణ్ణి స్త్రీ గాని శుక్లపానం చేయిస్తే శుక్ల కుండ పతనమే ఫలం. నూరేళ్లు తర్వాత ఏడు వ్యాఘ్ర జన్మలు ఎత్తుతారు. అప్పటికి పాపశుద్ధి పొంది మానవులుగా పుడతారు.
శ్రీకృష్ణుడి మీద పాటలు కట్టి తన్మయత్వంతో పాడుకుంటున్న వాణ్ణి చూసి కళ్లల్లో నీళ్లు తిరిగేలాగా పరిహసించిన పాపాత్ముడు అష్టకుండ నరకంలో శత సంవత్సరాలు పడి ఉంటాడు. మరుజన్మలో చండాల వంశాన పుడతాడు. మిత్రద్రోహి గాత్ర మలకోపంలో నూరేళ్లు శిక్ష అనుభవించి అటుపైన గాడిదగా మూడు జన్మలెత్తి పాపశుద్ధి పొందుతాడు. చెవిటి వారిని నిందించిన కఠినాత్ముడు కర్ణవిట్ కోపంలో అంటే గులుగుపడి అదే తింటూ నూరేళ్లు రోధిస్తాడు. బధిరుడు దరిద్రుడు ఏడు జన్మలెత్తుతాడు. మరో ఏడు జన్మలకు అంగవిహీనుడై ఆ పైని శుచి అవుతాడు. లోభంతో గాని స్వలాభం కోసం గాని జీవహింస చేసిన వాడు మజ్జాకోపంలో లక్ష సంవత్సరాలు మగ్గుతాడు. ఆ పైన ఏడు జన్మలు శిశకంగా, ఏడు జన్మలు మీనంగా పుడతాడు. అది జీవహింస చేసిన వాడు స్వలాభం కోసం అంట, ఇది చేయకూడదని చాలా సంవత్సరాలు పాపంగా అలాగ పుడతాడంట. శతకంగా ఏడు జన్మలు, మీనంగా ఏడు జన్మలు, మూడు జన్మలు వరాహంగా, అట్లా చాలా ఉన్నాయి. మూడు జన్మలు వరాహంగా, ఏడు జన్మలు కోడిగా, ఏడు జన్మలు లేడిగా ఎత్తి ఎత్తి కడకు పాతక శుద్ధి పొందుతాడు. కూతురిని పెంచి పెద్ద చేసి ధనలోభంతో అమ్ముకునేవాడు మాంసకుండంలో కన్యా రోమాలన్నీ ఏళ్లు పడి ఉంటాడు. యమభటులు నిత్యము దండతాడనం చేస్తుంటారు. మాంసభారాన్ని నెత్తిమీద పెట్టి మోయిస్తారు. అందులోంచి కారే రక్తాన్ని నాకిస్తారు. అటుపైని అరవై వేల సంవత్సరాలు కన్యావిట్ క్రిమిగా జన్మలెత్తుతాడు. ఆ పైని వ్యాధుడుగా అంటే బోయ వాడుగా ఏడు జన్మలెత్తుతాడు. వరాహంగా మూడు జన్మలు, కోడిగా ఏడు జన్మలు, కప్పగా జలగగా కాకిగా ఏడేసి జన్మలు ఎత్తి శుద్ధుడవుతాడు. అమ్మ అంత పాపం అంటది. వ్రతాలు, ఉపవాసాలు, శ్రాద్ధకర్మలు జరిపే రోజుల్లో క్షురకర్మ చేయించుకున్నవాడు నఖాది కుండాలలో ఆయా వ్రతాది దేవతల ఆయుష్కాల పర్యంతం పడి ఉండి యమకింకరుల దండ తాండనాలు అనుభవిస్తాడు. వ్రతాలు, ఉపవాసాలు, శ్రాద్ధకర్మలు జరిపే రోజు క్షౌరం చేయించుకున్నవాడంట. ఇంకా కేశదూషితంగా పార్థివలింగం తయారు చేసి అర్చించిన వాడు రేణువులన్ని సంవత్సరాలు కేశకుండంలో తల్లడిల్లి తర్వాత యవన జాతిలో పుడతాడు. హరుడి కోపం తేలిగ్గా చల్లారదు. శతాబ్దం తర్వాత రాక్షస జన్మ ఎత్తిస్తాడు. పితృదేవతలకు పిండం పెట్టనివాడు తన వెంట్రుకలన్ని ఏళ్లు అస్థికుండంలో శిక్ష అనుభవిస్తాడు. ఆ పైన కుత్సితుడిగా, కుంటివాడుగా కుక కుకంజహ అంటే ఏడు జన్మలెత్తుతాడు. మహాదారిద్ర్యం అనుభవించి శుద్ధి పొందుతాడు. గర్భిణిగా ఉన్న భార్యను కలిసిన వాడు తామ్రకుండంలో నూరేళ్లు దుఃఖాలు అనుభవిస్తాడు. ఆ ఆ వేర మగడు బిడ్డలు లేనిది కాని ఋతుస్నాత కాని వండిపెట్టిన భోజనం తిన్న శ్రోత్రియుడు తప్తలోహకుండంలో శతాబ్దం పాటు ఇడుములు పడతాడు.
ఏడు జన్మలు కాకిగా, ఏడు జన్మలు చాకిగా అంటే రజకుడుగా గడి గడిపి మహావ్రణ పీడితుడై దరిద్రుడై అటుపైన పాపశుద్ధి పొందుతాడు. చర్మంతో చేసిన తొడుగులు తగిలించుకున్న చేతులతో దేవ ద్రవ్యాలను సృష్టించిన వాడు శతవర్షాల పాటు చర్మకుండంలో శిక్షలు అనుభవిస్తాడు. భుజించరానివి భుజించిన నైష్టికుడు తప్త సుర సురాకోపంలో శతాబ్ది కాల పర్యంతం పడి ఉండి ఆ పైన ఏడు క్షుద్ర జన్మలు ఎత్తుతాడు. అటుపైన శుద్ధి పొందుతాడు. ప్రభువును కొట్టిన వాడికి, కటువుగా మాట్లాడిన వాడికి కంటక కూప నివాసమే శిక్ష. దెబ్బకు నాలుగు దెబ్బలుగా యమకింకరులు దండిస్తారు. ఆ పైన గుర్రంగా ఏడు జన్మలెత్తి శుచి అవుతాడు. విషం పెట్టి జీవహింస చేసిన పాతకి విషకోపంలో వెయ్యేళ్లు పొర్లుతాడు. అటుపైన మహావ్రణ పీడితుడిగా రాజద్రోహిగా నూరు జన్మలు ఎత్తుతాడు. మరో ఏడు జన్మలు కుష్ఠరోగం అనుభవించి శుద్ధుడవుతాడు. అవును గాని సారీ ఆవును గాని ఎద్దును గాని కర్రతో బాదినవాడు లేక బాధించిన వాడు తప్త తైలకుండంలో నాలుగు యుగాల పాటు మలమలా వేగుతాడు. అటుపైన దాని శరీరం మీద ఉన్న ఎంట్రుకలన్నీ సంవత్సరాల పాటు భారత భూమిలో వృషభ జన్మలు ఎత్తి ఎత్తి కడకు శుద్ధి పొందుతాడు. కుంతం అనే ఆయుధంతో గాని బహిర్లోకంతో గాని జీవహింస చేసిన పాపాత్ములు కుంతకుండంలో ఐదు వత్సరాలు నివసిస్తారు. అటుపైన వ్యాధి పీడితుడిగా ఒక జన్మ గడిపి పాపం నుంచి శుద్ధి పొందుతాడు. ద్విజుడై పుట్టి లోభంతో మాంసభక్షణ చేసిన వాడు, హరికి నివేదన చేయకుండా పదార్థాలను భుజించినవాడు కృమికుండంలో స్వరోమ సమ సంవత్సరాలు శిక్ష అనుభవించి మరుజన్మలో మ్లేచ్ఛుడవుతాడు. బ్రాహ్మణుడై పుట్టి చేయరాని పనులు చేస్తే పూయకుండ నరకంలో యమదండన అనుభవిస్తాడు. అటుపైన శూద్రుడుగా ఏడు జన్మలు ఎత్తుతాడు. మహారోగి, దరిద్రుడు, బధిరుడు అవుతాడు. ఇంకా చాలా ఉంది, వీడిది ఇప్పటికే అమ్మో అనుకుంటారు కదా, మిగతాది రేపు చెప్పుకుందాం. ఇవన్నీ ఉంటే కూడా మనకి ఆ మంచిగా ప్రవర్తనతో ఉంటే ఆ దోషాలు ఏమైనా ఉన్నా కానీ పోతాయంట. కానీ ఇక నుంచి మంచిగా ప్రవర్తించిన వాడికి, ఇక వినేసి మళ్ళీ కొత్తగా చేసిన వాడికి కాకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు వందల ఐదో భాగంగా చెప్పుకుంటున్నాం కదా, అది ముప్పై ఒకటి ముప్పై రెండు భాగాలు, ముప్పై రెండు సగంలో ఉంది సంపూర్ణం. ముప్పై ఒకటి భాగం సంపూర్ణం, ముప్పై ఒకటి రేపు చెప్పుకుందాం, ఇంకా ముప్పై రెండు రేపు చెప్పుకుందాం.